Paadi Pantalu Channel చూస్తున్న రైతులకు నమస్కారం. ఈరోజు మనం చంద్రగూడెం గ్రామం, మైలవరం మండలం, ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నాము. ఈ గ్రామంలో ఉన్నటువంటి ఇద్దరు రైతులు మనతో పాటు ఉన్నారు. వీరిలో ఒకరు పది సంవత్సరాలు చేస్తున్నారు, ఒకళ్ళు ఈ సంవత్సరం కొత్తగా ఈ మల్లె తోటని సాగు చేస్తున్నారు. వీరి అనుభవాల్ని ఇప్పుడు మనం తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్తే సార్.
ఈ గ్రామంలో మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి ఇవి మల్లె తోట సాగు అనేది?
మల్లె తోట మ్యాక్సిమం ఇక్కడ మన చంద్రగూడెంలో మొదలయ్యి అరవై సంవత్సరాలు బట్టి మల్లె తోట సాగు చేస్తున్నారండి.
హుహు.
ఈ మల్లె తోట అరవై సంవత్సరాలు బట్టి ప్రతి ఒక్క రైతు కొంచెం కొంచెంగా విస్తరణ ఎక్కువ పెరిగిందండి. అదివరకు ఉండేసరికి ఒక పది ఎకరాలు, స్టార్టింగ్ యాభై ఏళ్ల కిందట పది ఎకరాల్లో ఉండేది.
హుహు.
ఇప్పుడు వచ్చేసరికి మూడు వేల ఎకరం. ఇప్పుడు ఇప్పుడు కూడా ఇంకా కొత్త తోట వేసేవాళ్ళు చాలా మంది ఉన్నారండి.
హుహు.
దీనివల్ల మనకేంటంటే మల్లె తోటల సాగులో కొంచెం లగ్గసిర్లు కానీ తర్వాత పండగల సందర్భంగా అన్నీ కూడా మనకి రేటు అనుకూలంగా ఉండి దీంట్లో ఒక రూపాయి ఆదాయం రైతుకు వస్తుంది. కాబట్టి మల్లె తోటల సాగు అనేది మా చంద్రగూడెం గ్రామంలో దీని మీద అందరూ ఎక్కువ మంది వ్యవసాయం మీద వర్షాధారం మీద ఆధారపడకుండా ఉష్ణ పంట మీద అంటే మల్లె తోటల మీద ఎక్కువ ఆధారపడి ఉంటున్నాం. ఎందుకంటే మాకు వచ్చేసరికి వర్షాలు వస్తున్నాయండి, మినుము ఉన్నాయి, తర్వాత కందులు ఉన్నాయి, తర్వాత ఏంటంటే వానలకి డ్యామేజ్ అవుతున్నాయి. కానీ మల్లె తోట వచ్చేసరికి మాకు డ్యామేజ్ అవ్వట్లేదు.
హ్మ్.
ఎందుకు అవ్వట్లేదు అంటే ఇది ఉష్ణ పంట, ఎండాకాలం వానాకాలం ఎంత వానలు కురిసినా సరే వానలైనా సరే మల్లెపూలు డ్యామేజ్ కావు.
ఈ మొక్కలు ఎక్కడి నుంచి తెచ్చుకొని వేసుకున్నారండి మీరు ఇది?
మ్యాక్సిమం ఇది మన స్టార్టింగ్లో మేము వడ్లపూడి నుంచి అంట్లు తెచ్చేవాళ్ళం. తర్వాత ఇప్పుడు ఏం చేసామంటే మా సొంత చెట్లనే మా నేలకు అనుగుణంగానే, మా నేల స్వభావం మా వాతావరణానికి అనుగుణంగా మేము అంట్లు కట్టుకొని మేమే నాటుకోవడం జరుగుతుంది.
హుహు.
దానివల్ల ఏంటంటే మాకు అదనంగా ఆదాయం మళ్ళీ చేకూరుతుంది. అదే అంట్లు కొనాలంటే మాకు ఎకరానికి వచ్చేసరికి యాభై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ యాభై వేల రూపాయలు కూడా మా సొంత అంట్లు మేము కట్టుకోవడం వల్ల ఆ యాభై వేల రూపాయలు కూడా మేము సేవ్ చేసుకోగలుగుతున్నాం.
హ్మ్. ఓకేనండి. అయితే మీకు ఈ ఒక్కసారి మొక్క పెట్టిన తర్వాత ఎన్ని సంవత్సరాల వరకు కాపు కాస్తానే ఉంటది?
మాకు ఒక్కసారి మనం భూమిలో మొక్క నాటిన తర్వాత ఇంచుమించు ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాల పాటు మనకి మొక్కను మనం నిండుగా ఉంటుందండి. మనం ఏం చేయవసరం లేదు.
హ్మ్.
అది మన నలభై సంవత్సరాల పాటు మనకు దాని కాలపరిమితి మాత్రం ఉంటుందండి.
మీరు చెప్పండి, సంవత్సరానికి ఎన్ని కోతలు తెగుతున్నాయండి మీకు?
మాకు నెలకు ఒక కోత పడిద్దండి.
హుహు.
నెలకు ఒక కోత లెక్క తయారవుతాయి పూలు, కోసుకుంటూ ఉంటాం.
హ్మ్.
ఇక
ఎట్లా మార్కెటింగ్ ఎట్లా చేసుకుంటున్నారు? ఎకరానికి కోత కోసినప్పుడు ఎన్ని కిలోలు దిగు తెగుతాయి మీకు?
మార్కెటింగు ఒక్కొక్క కోత కంటే పట్ చెట్టు తంతిని పట్టిన దాన్ని బట్టి సీజన్ ప్రకారం ఎండాకాలం అయితే ఈ మార్చి నెల దాటితే ఒక్కొక్క ఎకరానికి ఎనభై తొంభై కేజీలు పూలు అవుతూ ఉంటాయి.
హ్మ్. హుహు.
ఇప్పుడైతే ఒక నలభై కేజీలు ముప్పై కేజీలు అవుతూ ఉంటాయి ఈ సీజన్, ఈ నెలలో జనవరి ఫిబ్రవరి జనవరి అవ్వవు, ఫిబ్రవరి నుంచి మొదలవుతాయి పూలు.
హుహు. హ్మ్. ఈ నెలలో. హ్మ్. హ్మ్. మీకు ఎంత నడుస్తుందండి మార్కెట్లో కిలో పూలు మీకు?
మార్కెట్ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎనిమిది వందలు అలా నడుస్తుంది.
హ్మ్. కిలో ఎనిమిది వందలు.
కిలో ఎనిమిది వందలు, తొమ్మిదిన్నరకి వెళ్తే కొద్దిగా లేట్గా వెళ్తే తగ్గొచ్చు, ఇంకొద్దిగా లేట్గా వెళ్తే మధ్యాహ్నానికి ఇంకొద్దిగా తగ్గొచ్చు, అంటే మళ్ళీ పెరగొచ్చు మార్కెట్.
హ్మ్. అదేలెండి. హుహు.
మాకు ప్లస్ ఏంటంటే లోకల్గా మార్కెట్ ఉండటం, ఇక్కడే తోటల దగ్గరలో అమ్ముకోవడానికి గంటకోసారి వెళ్ళి రాగలుగుతున్నాం.
హుహు. ఈ లోకల్ మార్కెట్ ఉండటం వల్ల మీకు ఉపయోగం ఏంటండి ఇక్కడ? పెద్ద మార్కెటా?
మాకు లోకల్ మాకు లోకల్ మార్కెట్ వచ్చేసరికి కొంచెం బాగుందండి.
చిన్నదా?
ఎందుకంటే మాకు చుట్టుపక్కల ఉన్న బేరగాళ్ళు, పూలు కొనే బేరగాళ్ళు మొత్తం కూడా మా దగ్గరకు వస్తారు.
హ్మ్.
ఎందుకంటే మా పూలు నాణ్యత ఎక్కువ ఉంటాయండి. ఎందుకంటే మేము పసరు మొగ్గ కోయం, పూలు కూడా చాలా నాణ్యంగా కోపించుకుంటాం.
హ్మ్. హుహు.
దానివల్ల ఏంటంటే మా పువ్వు చూడంగానే ఎదురోళ్ళు చూడంగానే మా ఈ పూలే కొనాలి, ఈ ఊరే రావాలి అన్న దాని మీద మేము లాభాపేక్షతో కూడా మేమేం చేస్తామంటే పువ్వుల్ని బాగా చాలా నీట్గా కోపిస్తాం. అదేవిధంగా పువ్వు క్వాలిటీ రావడానికి కూడా అదే రకంగా క్వాలిటీ మెయింటైన్ చేయడానికి కూడా మేము అనేక సస్యరక్షణ తీసుకుంటామండి.
ఇప్పుడు మనం ఉన్న తోట ఇప్పుడు ఎన్ని సంవత్సరాల తోట అండి? దీంట్లో ఏం వ్యవసాయ పనులు చేశారు మీరు?
ఇప్పుడు ఇప్పుడు వేసిన తోట ఇది వేసి ముప్పై సంవత్సరాలు అవుతుందండి. మా నాన్నగారు వేశారు, నేను చేస్తున్నాను ఇప్పుడు ప్రజెంట్.
హుహు. హ్మ్. హ్మ్.
అయితే తోట జనవరి నెలలో మనం చెట్లు ముయ్యి కట్టుకోవాలి.
హ్మ్.
కట్టించేసి కొయ్యాలి. కొద్ది చివర్లు కోసేసాక నీళ్ళు పెట్టి వదిలేసేయాలి.
హ్మ్.
ముందు కట్టేసి వదిలేసాక ఒక నెలకే నెల పదిహేను రోజులకి పూలు వస్తాయి.
హ్మ్.
ఫస్ట్ జనవరి నెల, ఫిబ్రవరి నెలలో పూలు వస్తాయి.
హుహు. హ్మ్.
జనవరి నెలలో కటింగ్ చేసి నీళ్ళు పెడితే ఫిబ్రవరి నెలలో పూలు వస్తాయి.
హ్మ్.
తర్వాత వాటిని కూలోళ్ళు పెట్టి కోపించుకొని మార్కెట్కి తీసుకెళ్ళి అమ్ముకొని వస్తాం. ఎకరానికి వచ్చేసి పెట్టుబడి మాకు నలభై వేలు పెట్టుబడి పెట్టాల్సి వచ్చిందండి ఫస్ట్.
హుహు.
ఇక అన్ని ఖర్చులు పోను, మందులు మందుల ఖర్చులు, కూలోళ్ళ ఖర్చులు అన్నీ పోను ఒక ఇరవై ముప్పై వేలు మిగులుతాయండి నెలకి.
హుహు. ఏది నెలకి?
నెలకి సంవత్సరానికి వచ్చేసి సుమారుగా రేట్లు అమ్మని అమ్మకపోని మినిమం మ్యాక్సిమం ఒక లక్షన్నర లక్ష ఎనభై వేలు దాకా మిగులుతాయి.
హుహు. అంటే అదే రేట్లు ఒడిదుడుకులు ఉన్నా కానీ మినిమమ్ లక్షన్నర రెండు లక్షలు ఎటే
ఒడిదుడుకులు ఉన్నా సరే అలా ఏడెనిమిది నెలల్లో లక్ష నలభై వేలు లక్ష ఎనభై వేలు దాకా మిగులుతాయండి ఒక్కొక్క రైతు కంపల్సరీ.
హుహు. కంపల్సరీగా. హుహు. అంటే మీకు ఈ మార్కెట్ ఉండటం వల్ల
లోకల్ మార్కెట్ ఎక్కువ ఉండటం వల్ల మాకు పెచ్చింగ్ అయిందండి.
లోకల్ మార్కెట్ ఉండడం వల్లే మాకు పెంచింది.
మేము విజయవాడ దూరం వెళ్ళకుండా నలభై కిలోమీటర్ దూరం వెళ్ళకుండా మాకు ఇక్కడే పెచ్చింగ్ అయింది.
అది
హ్మ్.
ఇక్కడ వాళ్ళు వచ్చి మనకు చుట్టుపక్కల ప్రదేశాల నుంచి, చుట్టుపక్కల సిటీ వాళ్ళ నుంచి వచ్చుకొని మా దగ్గర కొనుక్కోవడం వల్ల మాకు పెచ్చింగ్ అయిందండి బాగా.
అది
హుహు.
అందువల్ల ఏంటంటే మేము దూరం వెళ్ళకుండా మార్కెట్ మాకు ఎక్కడి నుంచి కూడా
విజయవాడ
ఇప్పుడు ఈ మార్కెట్ స్టార్ట్ అయ్యి ఎన్ని సంవత్సరాలయితుంది మీకిక్కడ?
హైదరాబాద్ ఆ యాభై వేలు దాటిందండి. ఇక్కడ మార్కెట్ స్టార్ట్ అయ్యి కూడా యాభై వేలు దాటింది మాకు.
హుహు.
దానివల్ల ఏంటంటే మనకి హైదరాబాద్ కానీ, తర్వాత ఇటు వచ్చి మనకి బెంగళూరు కానీ, ఇక్కడ నుంచి మేము అమెరికాలో పంపించిన దాఖలాలు కూడా ఉన్నాయి.
హ్మ్.
అమెరికా కూడా మేము ఎక్స్పోర్ట్ చేసాం.
హుహు. అదేలెండి. ఆ!
ఈ చుట్టుపక్కల ఏంటంటే మనకి భీమవరం కానీ, కడియం కానీ, తర్వాత ఇటు పక్కన భద్రాచలం కానీ, తెలంగాణ ఏరియా కానీ, చుట్టుపక్కల మొత్తం ఎటు ఎవరైతే పూలు అమ్మగలుగుతున్నారో చిన్న బడ్డీ ఓడితో సహా ఇక మా మార్కెట్కి వచ్చి కొనుక్కోవడం వల్ల మాకు రేటు వెసులుబాటు ఉంది.
హ్మ్.
విజయవాడలో ధర కన్నా మాకు వచ్చే వంద నూట యాభై రూపాయలు పెంచే మాకు నడుస్తుంది.
తెచ్చి అమ్ముతారు.
హుహు. అంటే ఈ మీ గ్రామంలో ఏందంటే మల్లె తోటలు ఎక్కువుండి ప్లస్ మార్కెటింగ్ గూడా అవకాశం ఉండటం వల్ల రైతులకు మేలు జరుగుతుంది.
అవునండి.
రైతులకు మేలు, రైతులకి కూలీలకు కూడా మేలు జరుగుతుందండి. ఎండాకాలం ఇంటికాడ ఉండకుండా సీజన్
హ్మ్.
చుట్టుపక్కల ముప్పై గ్రామాలు సుమారు మొత్తం రైతులు కూలీలు మొత్తం కూడా లేబర్ వచ్చి కూడా మొత్తం ఇక్కడే బతుకుతున్నారండి.
చుట్టుపక్కల ముప్పై గ్రామాల్లో ఇక్కడే బతుకుతున్నారు.
ఆ!
ముప్పై గ్రామాల నుంచి కూడా మా దగ్గరికి వస్తున్నారు. ఎందుకంటే ఇంచుమించు మూడు వేల ఎకరం ఉంది కదా, చుట్టుపక్కల మొత్తం ఇప్పుడు ఆల్రెడీ పత్తి సీజన్ కానీ మిరపకాయ సీజన్ మొత్తం అయిపోద్ది,
హుహు. హ్మ్.
అన్నీ అయిపోతాయి.
హ్మ్.
మొత్తం వచ్చేస్తారు మా దగ్గరికి వచ్చేస్తారు.
హుహు.
ఇప్పుడు ఎండకాడ ఉండకుండా ఎండాకాలం సీజన్ మొత్తం మల్లెపూలు ఉంటాయి.
ఎన్
మాకు ఒక కూలి మనిషికి వచ్చేసరికి మేము మూడు వందల రూపాయలు మేము ఛార్జ్ ఇస్తున్నామండి.
హ్మ్.
దాంతోపాటు వాళ్ళకి మేము ఆటో ఛార్జీలు మేమే ఇస్తామండి. ఇవాళ మనం మల్లె తోట మనం కోయటం మొదలేస్తే ఇంచుమించు అక్టోబర్ నెల దాకా వాళ్ళు మన దగ్గర కంటిన్యూషన్గా రావాల్సి వస్తుంది. ఎందుకంటే ఆరు నెలలు ఏడు నెలలు మన దగ్గరే ఉంటారు వాళ్ళు.
హుహు.
మా ఆరోగ్యం ఎంత ముఖ్యం వాళ్ళ ఆరోగ్యం అంత ముఖ్యం. ఎందుకంటే వాళ్ళు రేపు తోటలో రావాలి కాబట్టి.
అవునులే.
ఏ మా
అందుకని వాళ్ళని మేము కూడా మా సొంత బిడ్డల్లాగే, మా సొంత అక్క చెల్లెల్లాగా చూసుకొని వాళ్ళని కూడా వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా మేము కాపాడుకోవడానికి.
అంటే ఇప్పుడు మార్నింగ్ ఎన్నింటికి వచ్చి ఈవినింగ్ ఎప్పుడు దాకా వస్తారండి?
అంటే దీనికి ఒక టైం ఉండదండి. వాళ్ళ పూలు పెరిగినాయి అనుకోండి రెండు మూడు అవ్వచ్చు, లేకపోతే నాలుగు అవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
నాలుగు
అదే పూలు తగ్గినాయి అనుకోండి పదకొండున్నర పన్నెండింటికల్లా ఇంటికి వెళ్ళిపోతారు.
హుహు.
మ్యాక్సిమం వచ్చేసరికి ఒక టైం అంటూ ఉండదండి.
ఒక టైం ఉండదు.
హుహు.
ఎందుకంటే వీల్డింగ్ పెరిగిన దాన్ని బట్టి మేము జనాలు పెంచుకుంటాం, కటింగ్ పెట్టుకుంటాం.
అదే.
అదే పూలు తగ్గినాయి అనుకోండి జనాలు తగ్గించుకుంటాం, ఆ మనిషిని కంటిన్యూగా చేసుకుంటాం.
అదేలెండి. ఉన్నా గాని లేకపోయినా గాని రెండు వందల యాభై రూపాయలు కూలిచ్చి
రెండు వందల యాభై
పిలిచింది.
పంపియాల్సిందే.
రూపాయలు కూలి ఇవ్వాల్సిందేనండి.
హ్మ్. వాటర్ మీరు ఎప్పుడెప్పుడు పెడతారండి వాటర్ దీనికి?
వాటర్ వచ్చేసరికి ఇప్పుడు ఫిబ్రవరి మార్చి నెలలో ఏంటంటే నెలకి రెండు తళ్ళు ఇస్తే సరిపోతుందండి. అదే ఏప్రిల్ మే జూన్లో ఏంటంటే నెలకు వచ్చేసరికి నాలుగు తళ్ళు దాకా పడతాయండి.
హ్మ్. హుహు. ఈ దీంట్లో ఎక్కువగా పెస్టులు ఏమేమి వస్తాయండి? ఏమేమి మందులు స్ప్రే చేస్తుంటారు?
మనకి వచ్చేసరికి తెల్లదోమ, పచ్చదోమ, తర్వాత ఎర్రనల్లి, తర్వాత గులాబీ రంగు పురుగు, ఇవన్నీ బాగా ఉధృతంగా ఉంటాయండి.
హ్మ్. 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 హ్మ్.
వీటిలో బాగా మనకు ఆగం చేసేది ఏంటంటే గులాబీ రంగు పురుగు ఎక్కువ ఆగం చేస్తుందండి. ఇది వచ్చేసరికి ఏంటంటే మనకి డ్యామేజ్ ఎక్కువ చేస్తుంది. అంటే ఒక రోజు రెండు రోజులు మనం తోటలో మనం పరిశీలించకపోతే ఈ ఉన్న చూసారా, ఈ మొగ్గలు ఉన్నాయి చూసారా, ఈ మొత్తం కూడా ఇట్లా కొన్ని కొన్ని ఇలా డ్యామేజ్ ఇలా ఇలా అయిపోతాయి అనమాట.
హ్మ్.
ఎలా అవుతాయి అంటే ఇంకా ఇది కోయటానికి బాగుండా ఇచ్చకుండా క్వాలిటీ రాకుండా ఉంటుంది అనమాట.
ఇచ్చుకోం ఆ! పనికా అదేలెండి.
అందువల్ల ఏంటంటే ఈ త్రిప్స్ని తట్టుకోవాలంటే ఆ గులాబీ రంగు పురుగునే మనం మనం కంట్రోల్ చేసుకోగలిగితే దాని మేజర్ ప్రాబ్లం గులాబీ రంగు పురుగు. ఈ గులాబీ వచ్చిందంటే పువ్వు ఏంటంటే వైట్ రాదు, ఇంకా ఎర్రబడిపోద్ది అనమాట.
అదేలెండి. ఆ!
ఆ ఎర్రబడిపోకుండా ఉండాలంటే అప్పుడు ఉన్న తంతి మొత్తం ఆగమైపోద్ది అనమాట.
హ్మ్. అవును.
ఈ తంతి ఆగమవ్వకుండా ఉండాలంటే ఆ గులాబీ రంగు పురుగుని మనం జాగ్రత్తగా కంట్రోల్ చేసుకొని నెలలో ఒక తంతి వస్తుందండి. ఒకసారి మనకు తంతి డ్రాప్ అయిందంటే మాత్రం మళ్ళీ నెలపాటు మనం ఫ్రీ ఊరుకునే ఉండాల్సిందే.
అవును.
మనం తెల్లదోమను పచ్చదోమ ఉధృతి కంటే కాన్ఫిడార్ కానీ లేకపోతే అక్టారా కానీ లేకపోతే ప్యాకేజెస్ ప్యాకెట్లు కానీ మేము స్ప్రే చేస్తున్నామండి.
హ్మ్.
అదేవిధంగా ఈ గులాబీ రంగు ఉధృతి కానీ నల్లతామర పురుగుకి మేము ఏం చేస్తున్నాం, పాలడాయల పొడిని సల్ఫర్ పొడిని మేము వాడి దీని మీద దాన్ని ఉధృతిని తగ్గించుకుంటున్నాం. దాన్ని కూడా చాలా వరకు కంట్రోల్ కావట్లేదు, కానీ కొంతవరకు బెటర్ చాయిస్ అని ప్రజెంట్ అదివరకు విడిగా కెమికల్ ఉపయోగించగానే ప్రజెంట్ ఇప్పుడు ఉన్న దాంట్లో బట్టి పాలడాయలు మాత్రం ఎక్కువ యూజ్ చేస్తున్నామండి ఈ గులాబీ పురుగుకి.
అదే. ఇదండి మన చండ్రగూడ గ్రామంలో ఈ ఎక్కువ మంది రైతులు ఈ మన మల్లెపూల తోటలు వేసుకొని ప్లస్ మార్కెటింగ్ కూడా అనుసంధానంగా ఉండటం వల్ల ప్రతి అంటే ఈ సంవత్సరంలో ఎనిమిది నెలల వరకు వాళ్ళకి ఆదాయ మార్గంగా ప్రతి నెల ఎట్లా లేదన్నా సరే ఎనిమిది ఎనిమిది నెలలకి ప్రతి నెల ఇరవై వేల రూపాయల ఆదాయం చూస్తున్నారు ప్రతి రైతు కూడా. ఎట్లానే మార్కెటింగ్ అవకాశాలు దగ్గరగా ఉన్న రైతులు ఆ పంటని సాగు చేసుకొని అధిక లాభాలు పొందాలని కోరుకుంటున్నాము.